గడిచిన పది సంవత్సరాల నుంచి ప్రజల మీద పడి, ప్రభుత్వ ఆస్తుల మీద పడి ఇంకేమేం చేసినారో దాదాపు ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు మంది ఉన్నారు. ఎన్నికల ముందు చెప్పిన నేను ఖచ్చితంగా రుణశేషం అసలే ఉంచుకోనని చెప్పిన, ప్రజలు నాకు ఓటేసి గెలిపించారు కాబట్టి నా చివరి లా- చివరి నిమిషం వరకు కూడా వాళ్ళకి సేవ చేయాలని రుణం తెచ్చుకుంటా. ఖచ్చితంగా అదే విధంగా శత్రుశేషం కూడా ఉంచుకోనని చెప్పిన, శత్రుశేషం వడ్డీతో సహా తీసుకుంటే ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఖచ్చితంగా తీసుకుంటా. ఇప్పటికి ఒక ఐదారుకి మొదలుపెట్టిన సగమే అయింది, ఇంకా పూర్తి కాలేదు. ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా లెక్కలను బరాబర్ సెటిల్ చేస్తా. మాకు ప్రజల శత్రువులు కాదు, కార్యకర్తల శత్రువులు కాదు, టీఆర్ఎస్ కార్యకర్తల శత్రువులు కాదు, బీజేపీ కార్యకర్తలు. ఎవరైతే ఇరవై ముప్పై మంది ప్రజల మీద పడి ప్రజల రక్తం పీల్చుకున్నారో, ప్రజలను గుంజుకున్నారో వాళ్ళందరినీ తిరిగి వాపసు తీసుకొచ్చి ఇచ్చి గవర్నమెంట్ ఏమైనా ఉంటే తీసుకుని వాపసు వచ్చి దాంట్లో ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. మా వాళ్ళని ఇబ్బంది పెట్టి మా వాళ్ళని కేసులు పెట్టి ఏవైతే చేసినారో ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎంత పెద్దోడైనా చిన్నోడైనా విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా లెక్కలు చెప్తాం. అది ప్రజాస్వామ్యం ఇంకే ఏ రకంగా అనుకున్నా నేను భయపడేది లేదు, భయపడే ప్రసక్తే లేదు. మీరు అనుకున్నట్టు గాంధీ తాత అసలు కాదు. నేను నేను భగత్ సింగ్, సర్దార్ సింగ్, మన సుభాష్ చంద్రబోస్ బ్యాచ్ బరాబర్ లెక్కలు ఒక్క చెంప కొడితే రెండు ఇచ్చే బ్యాచ్ కాదు, ఒక్క చెంప కొడితే రెండు చెంపలు వలగొట్టే బ్యాచ్. ఖచ్చితంగా వలగొట్టే చూస్తాను. ఏ రకమైన సమస్య లేదు, ఏ రకమైన వెనక పోయేది. ఇక మిగిలింది ఖచ్చితంగా ఏదైనా చెప్పిన తల్లి ప్రతి ఒక్కటి చేసినా ఇంకా మిగిలినా కూడా ఇంకొక మూడు నాలుగు నెలల్లో పూర్తి చేస్తా. ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ మేము అందరం కూడా ఈ మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి మీ పాదాలు చేస్తున్నా.